సిటీ ఇండియా న్యూస్ తెలుగు ఈ పార్లమెంటు ఎన్నికలు పాలమూరు ఓటర్ మహాశైలకు అగ్ని పరీక్ష వివేకం విచక్షణ ఆలోచనతోటి వాళ్ళు ఓటు వేయాలని చెప్పి భగవంతుడు వారికి ఆ వివేకము విచక్షణ ఆలోచన దూరదృష్టిని ప్రసాదించాలని చెప్పి ఈరోజు అమ్మవారి దగ్గర పూజ చేసి ఐదు నిమిషాలు గంటానాదం చేసి పాలమూరు ఓటర్లకు ఒక సందేశం ఇవ్వడానికి కార్యక్రమం చేసుకున్నాం డెబ్బై ఏండ్ల కష్టాలు చూసి చలించే ఆ భగవంతుడు మనకు వరం ఇచ్చి మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు అనేక వేల కోట్ల రూపాయలతోటి మన ముఖ్యమంత్రి గారు పాలమూరు వెనకబాటుతనాన్ని రూపుమాపేందుకు ఎన్నో అభివృద్ధి ప్రణాళికలు చేస్తున్నాడు ఎన్నో అభివృద్ధి పథకాలను కేవలం మూడు నెలల కాలంలో శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేశారు ఎన్నాళ్ళు ఎదురు చూసిన ప్రతిఫలం మన ముఖ్యమంత్రి గారి రూపంలో మనకు రాబోతా ఉంది భగవంతుడు కరుణించి రైతుల కండల్లో కన్నీళ్లను చూసి చెలించి ఇక్కడ వలస పోతున్న వలస కూలీల బాధలను చూసి చెలించి ఇండ్లు లేని నిరుపేదల గుండె గోసను చూసి చెలించి అన్నిటికీ సమాధానంగా మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు ఈ కలియుగంలో భగవంతుడు స్వయంగా కోరికలు తీర్చడు ఎవరి ద్వారానో పరిస్థితులను అనుకూలంగా మలిచి అనుకున్న కోరికలను తీరుస్తాడు అటువంటి కార్యరూపమే ఈరోజు మనకు దొరికిన ముఖ్యమంత్రి గారు అభివృద్ధికి అవసరం లేని నినాదాలతోటి అభివృద్ధికి విఘాదం కలిగించే నినాదాలతోటి ఇతర శక్తులు పాలమూరు ప్రజలకు ద్రోహం చేసే ప్రయత్నం చేస్తున్నాయి కాబట్టి మేము ఆ భగవంతుని వేడుకున్నాం అమ్మవారిని వేడుకుంటున్నాము మన మహబూబ్నగర్ ఓటర్ మహాశైలకు సద్బుద్ధి ప్రసాదించి వివేకంతో విచక్షణతో అభివృద్ధి లక్ష్యంగా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారికి మద్దతిచ్చి బలపరిచి వారు పంపిన ఎంపీ అభ్యర్థిని ఓటేసి యాభై వేల కోట్ల రూపాయల అభివృద్ధిని సొంతం చేసుకోవాల్సిన విజ్ఞానాన్ని జ్ఞానాన్ని ఆ అమ్మవారు పాలమూరు ఓటర్ మహాశైలకు ప్రసాదించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాము మొత్తం మహబూబ్ నగర్ పట్టణంలోని నూట తొంభై రెండు బూతులలో అక్కడ ఉన్న దేవాలయాలు అక్కడ ఉన్న దర్గాలలో మహబూబ్ నగర్ సంక్షేమం కోసము పూజలు చేసి మన ఓటర్ మహాశైలను మనసు మార్చుకొని ఏకదాటిగా ముఖ్యమంత్రి గారికి అండగా నిలవాలని ఆ భగవంతుడు వాళ్ళకు సద్బుద్ధి కలిగి కలగజేయాలని చెప్పి కోరుకుంటూ ఈ పూజలు చేస్తాం మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రత్యేకమైన మేనిఫెస్టోతోటి ప్రజల ముందుకు పోతూ ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ఆలోచనలో భాగంగా అనేక ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు పాలమూరులో యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ లా కాలేజు పట్టణంలో డిగ్రీ కాలేజీ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు కొడంగల్ నియోజకవర్గంలో మెడికల్ కాలేజు మెడికల్ హాస్పిటల్ అలాగే జర్చర్లా మహబూబ్ నగర్ దేవరకద్ర నియోజకవర్గాల మధ్యలో ఒక నేషనల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషను షాద్ నగర్లో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్బు జడ్చర్లలో లాజిస్టిక్స్ హబ్బు మహబూబ్ నగర్కు ఎడ్యుకేషన్ హబ్బు దేవరకత్రకు ఆగ్రో ప్రాసెసింగ్ యూనిట్సు ఇట్లా ఏడు నియోజకవర్గాలకు ఏడు ప్రత్యేకమైన ప్రణాళికతోటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు భవిష్యత్తుకు బాటలు వే బాటలు వేస్తూ ఉన్నారు ఉపాధి హామీ కూలీలకు నాలుగు వందల రూపాయలు పెంచడం రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడితే ప్రతి మహిళకు నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పారితోషికంగా ఇవ్వడం విద్యార్థులకు ప్రోత్సాహకాలు ఇవ్వడం ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేంద్రంలో తలపెట్టబోతూ ఉంది అందుకే ఇంత అద్భుతమైన సంక్షేమము అభివృద్ధి కలగలిపి తీసుకుపోతున్న ప్రభుత్వానికి పాలమూరు ఓటర్లు మద్దతు తెలపాలని చెప్పి మేము మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం అలాగే మహిళా సంఘాలకు రూపాయలు కోటి వరకు రుణం ఇచ్చే సౌకర్యాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంక్ లింకేజీలు ఏర్పాటు చేయబోతూ ఉంది చదువుకున్న యువతకు కూడా లక్షల ఉద్యోగాల కల్పనకు ఇంటిగ్రేటెడ్ ప్లానింగ్తో మహబూబ్ నగర్ పట్టణంలో మహబూబ్నగర్ నియోజకవర్గంలో అనేక పరిశ్రమలను తీసుకొచ్చి వేలాది మంది యువతకు ఉపాధి కల్పించే ఒక బృహత్తరమైన ప్రణాళికను గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు ఇన్ని మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మన ముఖ్యమంత్రి గారికి మద్దతుగా పాలమూరులోని ప్రతి ఓటరు కూడా నిలవాల్సిన సమయం వచ్చింది మెదక్ జిల్లాలో ఆ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఎట్లయితే మద్దతుగా నిలిచినరో మెదక్ జిల్లాలో ప్రజలు మద్దతుగా నిలిచి అనేక వేల కోట్ల ప్రాజెక్టులు ఆ జిల్లాకి ఎట్లా తెచ్చుకున్నారో వివేకంతో ఎట్లా ఓటేసినరో అదే వివేకము అదే ఆలోచన అదే దూరదృష్టి మన మహబూబ్ నగర్ ప్రజలకు కూడా కలగాలి అని చెప్పి ఆ భగవంతుని వేడుకున్నాము ఖచ్చితంగా ఈరోజు మనం రేవంత్ రెడ్డి గారిని బలపరచుకోవాలి కాపాడుకోవాలి నిలబెట్టుకోవాలి యాభై వేల కోట్ల పైచిల్కు అభివృద్ధి పథకాలను మన పార్లమెంటు నియోజకవర్గంలో ప్రారంభం చేసుకొని ఇక్కడ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించుకోవాలనే మా అందరి సంకల్పం కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మనకు